మేడం ఏ మొక్క కోసం?
ఇది అంజూరా. మొత్తం పోసేస్తున్నా.
అది ఎక్కడ తెచ్చింది?
ఆ! అంజూరా నర్సరీలోనే తీసుకొచ్చా. రెండు ఒకసారే తీసుకొచ్చా. కాకపోతే ఏంటంటే మన వాతావరణానికి సెట్ అవ్వాలని చెప్పి ఈ పదిహేను రోజుల మించి నెల రోజులైంది దాదాపు తెచ్చి.
అదే ఎలా?
పెట్టలే ఆ! పెట్టట్లేదనమాట. మళ్ళీ ఎండలు వస్తున్నాయి.
చాలా రాయలు తీసి ఇదేనా?
ఆ! చాలు చాలు. హ్మ్. ఇది.
ఇదేంది ఎరువు?
హ్మ్. ఇది బర్రెగొడ్ల దగ్గర ఎరువు.
మంచిగా ఇవాళ ఎత్తుకొద్దాం అనుకున్నా మేడం.
మళ్ళీ తీసుకురా.
తెస్తా తెస్తా, నువ్వు గురికి వచ్చా
హ్మ్. నా ఊరితో సంబంధం ఏముంది తీసుకొచ్చి ఆడ పెట్టేసేదానికి.
తెస్తాను. మట్టిదేనా ఇంకొంచెం?
హ్మ్.
అదే బస్సలో తీస్తే సరిపోద్దా మేడం?
హ్మ్.
చాలా ఇంకొంచెం
హ్మ్. చాలు. ఇంకా అంజూరం మొక్క తీసుకురా. అక్కడుంది.
తెస్తా, కలుపుతాయి మొత్తం కలుపుద్దాం.
హ్మ్. హ్మ్. కలుపు.
కలుపు మళ్ళీ ఎరువు ఒక్కటే వేసిన రాళ్ళు తీసేస్తా.
హ్మ్.
ఇంకో రాళ్ళు రెండు బండలు వచ్చే కానీ ఎర్రమట్టి ఇది బాగా అడుగు మంచిగా వచ్చింది ఈసారి.
హ్మ్. అప్పుడంతా మొక్కలకే పోయించాం కదా!
ఈసారి ఈయన ఎత్తుకొద్దాం మేడం.
ఆ!
ఆడ నర్సరీలో ఏమో ఇదే తెద్దాం బాగుంది.
హ్మ్. ఇది కూడా డబ్బులు పెట్టి పోయించుకున్నదే కదా! మొక్కలను తీసేసిందే కదా!
ఇదే పొలం మేడం.
హ్మ్.
తీరొక్కటి కలిసి ఇళ్ళ మట్టి, ఈ ఆకులు అలలు మట్టి రాయి అంతా ఉంది. మొక్క ఎక్కడ ఉంది?
అది పైకి పెట్టు. టబ్బు పైకి పెట్టు. మళ్ళీ బరువు అయితే మొయ్యలేవు, అందుకే పెట్టమంటుంది. చూడు కింద కుదింపు కరెక్ట్‌గా పెట్టు. ఆ హ్యాండిల్స్ అడ్డం తిప్పు.
యా
మంగ ఆ! ఇట్లా అడ్డం తిప్పు. నీకు దింపాలి.
దానికి పోయి
ఆ! దానికి కూడా దింపు.
ఇప్పుడు
ఆ! ఇప్పుడు కరెక్ట్‌గా ఉంది.
ఒక్కదేనా?
హ్మ్. కరేపాకు చెట్టు ఉంది చూడు. ఆ! అక్కడ చిన్న కవర్ ఉంటది చూడు. కనపడ్డదా?
ఇదా మేడం?
ఆ! ఒకటి దానికి అంజూరా కాయలు కూడా ఉంటాయి చూడు మూడు. ఆ! అదే. అదే. అదే.
అంజూరా చెట్ట
ఆ! అంజూరా. హ్మ్. అదే అంటుంది రాళ్ళని మాక.
కనబడ్డాయా? ఆహా, లోపల గింజలు గింజలు ఉండే చెట్టు కదా మేడం.
హ్మ్.
లోపల గింజలు గింజలు ఉంటాయి. ఏమన్నా పెట్టిన మేడం?
హ్మ్. సన్న గింజలుంటాయి.
అది
ఏంటది?
కట్ చేసేదాన్ని వేసి
దానిలో పోసి పడేసాము టబ్బులో.
ఏం పోలే మేడం, బయటనే పెట్టిన ఎరువులు వేసిన చీకట్లో కనిపిస్తలేదు. ఎరువులు ఎందుకు వస్తుంది? కలిపి తిని మిక్స్ చేస్తా.
పిన్నీస్ పెట్టి ఇట్లా గీసొస్తది.
తినేసి లేదు. ఆగు ఒక్క నిమిషం, నేను చూసినా నా
ఇట్లా ఉంటాయి నాలుగు పిల్లర్స్‌కి. ఇది నిన్న కోతులు మొత్తం వచ్చేసి అరటి చెట్టు మొత్తం గందరగోళం చేసేసింది. ఊగినాయి దాని మీద ఎక్కి. హ్మ్.
కవర్తో
హ్మ్. కవర్ తీసే.
నేను పట్టుకున్నా ఇంకా ఏమొద్దులే, నేను తీస్తా.
హ్మ్. చిన్నగది కవరు. అది మొక్క పైకి పైకే ఉంది.
అవునుగా, పోలే పోలే.
కింద దాకా పోలా ఏరు క- కదిలిపోతుంది. అందుకు భయం. మళ్ళీ మాను కదిలిందనుకో నాటుకోవటం కష్టం.
ఇంకో
నీ- నీళ్ళు ఎక్కువైనాయి ఈసారి, ఇన్ని పోయొద్దు దీనికి.
దేనికి? అవునుగా, ఏమో నాకు తెలియదు.
హ్మ్. ప్రెస్ చేయి, కొంచెం బాగా ప్రెస్ చేయి.
కొంచెం పోయిన మట్టి,
హ్మ్.
తేనె మట్టి, ఎరువు పోయిన.
రెండు పోయి, అది కొంచెం ఇది కొంచెం ఇందాకలాగానే. హ్మ్. ఇగోండి తెచ్చినప్పుడు రెండు అరటికాయలు ఉన్నాయి, అవి అలాగే ఉన్నాయి మూడు. అంజూరా. జనరల్గా తెలుగులో అరటిపళ్ళు, అరటికాయలు అంటారు. ఇవి ఎక్కువ టెంపుల్స్లో ఉంటాయి. ఇప్పుడు మంచిగా ఇళ్లలో కూడా పెట్టుకుంటున్నాం అనుకోండి. ఆకులు అయితే రెండు మూడు రాలిపోయినాయి, కొత్త చిగురు వస్తుంది ఇప్పుడే. అదిగోండి, తీసుకొచ్చి కూడా దాదాపుగా ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, అయినే అవుతుంది. ఇంకా ఈ వాతావరణానికి సెట్ అవ్వాలని చెప్పి ఇన్నాళ్ళ నుంచి పెట్టలేదన్నమాట. ఇంకా ఎండాకాలం వస్తుందని పెట్టేస్తున్నా. ఇదన్నీ కలిపిన మట్టి అండి, మొత్తం అంతా అన్నీ కలిపాం దీనిలో. ఎరువు, మొక్కలు ఎండిపోయింది, కిచెన్ వేస్ట్, మొక్కలు ఎండిపోయిన మొక్కలన్నీ ఒక దగ్గర పెట్టాం మట్టిలో. అవంతా ఎండిపోయిన తర్వాత అవి తీసుకొచ్చి మళ్ళీ మొక్కల్లో పోస్తున్నాను అనమాట.
ఇలా మరి ఇంకో
ఇంకా అది కొంచెం వెయ్యి.
ఎరువు వేస్తున్నా మేడం. మట్టి పోసినాక ఎరువు వేస్తా.
బాగుందా చెట్టు?
చాలా బాగా వచ్చింది. ఈ వీటిని పండు పడతాయా?
ఆ, ఇప్పుడు ఇవి రాలిపోకుండా ఉంటే మంచిగా పండుతాయి. ఇంక ఇది చెట్టు ఎక్కువ పె- ఆ, చెట్టు ఇంకెక్కువ పెరగదనమాట.
వాటర్ పోయాలా ఇప్పుడు?
కాకపోతే మనం జాగ్రత్తగా ఆ, జాగ్రత్తగా చూసుకుని ఉండాలి.
ఇట్లా ఎడల్పుగా అవుతుంది.
ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ప్రూనింగ్ అంటే కటింగ్ చేసుకుంటూ ఉండాలి మొక్క పెరుగుతున్నప్పుడు, అయిపోయినప్పుడు చేస్తూ ఉంటే మంచిగా వస్తుంది. కొంచెం వాటర్ తీసుకొచ్చి పోయి. అది ఎక్కువ గడ్డి ఉంది కదా నువ్వు తీసుకొచ్చిన దానిలో, అందుకని వాటర్ ఏమవుతుందంటే పైకి తేలొస్తుంది.
మరి అది బలం మేడం.
మట్టి ఆ, మట్టి తక్కువ ఉంటేనే, మట్టి ఉంటేనే వినికిపోతుంది. ఇది ఎక్కువ గడ్డి అన్నీ కలిసినాయి కాబట్టి ఆ, రేపు కంపల్సరీగా నీళ్ళు పోయాలి, రాత్రి వేడికి పాడైపోతాయి.
ఇవి అన్ని కూరగాయలు కలిసిన వాటర్. కలపాలా?
ఉమ్, అట్లా అంటే చాలులే, చాలు చాలు చాలు. ఇంకొంచెం మట్టి పోయి, నీళ్ళు కిందకు పోకుండా లోపల దాకా ఇనుగుతాయి. ఇక వేర్లు బయటకు వచ్చినాయి మా వేటు బ- వేరు.
మట్టి చాలా అయింది మేడం, తగ్గుతుంది మేడం.
ఉమ్, చూడు ఇప్పుడు ఏర్లు మొత్తం బయటకు వచ్చినాయి. ఇంకొంచెం తీ, పైకి తీ చెప్తా, చెట్టు పైకి తీ మెల్లిగా. ఆ, ఇంకొంచెం లోపల కాను.
ఇప్పుడు పెట్టు. కరెక్ట్‌గా పెట్టు. హ్మ్. ఇప్పుడు చక్కగా మట్టి అంతా శుభ్రంగా చెయ్యి.
పైకి ఉన్నాయి మేడం వేర్లు, అందుకనే కుండి ఇచ్చిన.
హ్మ్. అదే ఇందాక చెప్పింది అదే వాడు పైకి ఉంది తెచ్చినప్పుడే. లోపలికి పైకి పోలేదు.
పైకి ఉంది మేడం, కిందికి పోలే.
అందుకని మనకు దిగలే.
మట్టి మరింతుంది కానీ కిందికి పోలేదు. ఎరువేనా మట్టేనా?
హ్మ్. కొంచెం
చాలా
ఎయ్ ఆ కొంచెం తెచ్చినంత వరకేస్తే సరిపోద్ది.
ఎరువేనా?
ఇంకేం వద్దు.
ఎరువు కొంచెం వేద్దాం.
ఇంకేం వద్దు. రేపు కంపోస్ట్ ఎయ్యి. ఎరువు చాలా ఏసాం ఇప్పటికే. వేడి ఎక్కువ అవుతది. మళ్ళీ ఎండాకాలం కదా!
చాలా వాటర్ పోయినా ఏమన్నా
హ్మ్. కొంచెం తీసుకురా నా చేయి కడుక్కుంటా. కొంచెం తీసుకురా.
మేడం
కొంచెం పోస్తే సరిపోద్ది.
పెడతా చెయ్యి.
హ్మ్. హ్మ్. చాలు.
నీకు గట్టిగా ఉంటే నీళ్ళు కింది కింద పైన ఉండటం వల్ల బయటకు వచ్చింది, అడుక్కు పోలేదు.
హ్మ్. హ్మ్.
అల్ల నుంచి పైనే ఉంది కదా, మనం కట్ చేయంగానే బయట పడ్డది ఏర్లు మొత్తం.
అదే ఇప్పుడు హ్మ్.
కొంచెం లూజ్ అనిపిస్తుంది
హ్మ్. అదే అందుకే నీళ్ళు ఎక్కువ.
లోపల నొక్కన.
ఆ! నొక్కు. రేపు కొంచెం మళ్ళీ పొయ్యి ఏదన్నా. క హ్మ్.
కొంచెము మట్టి వేసి ఏ అదేద్దా నువ్వేం వేయాలన్నావుగా, ఏం పడదు మేడం,
ఏం పడిపోద్దేమో అనిపిస్తుంది నాకు. కంపోస్ట్ కంపోస్ట్ ఇప్పుడే వద్దు. కోలుకున్న తర్వాత.
పడదు, గట్టిగా ఉంది.
అహా! కంపోస్ట్ ఇప్పుడే వద్దు. కొంచెం, కొంచెం కోలుకున్న తర్వాత ఎయి రెండు, మూడు రోజులు అయిన తర్వాత.
పొద్దుటికి వేద్దాం. చూపిస్తే
హ్మ్.
గట్టి పడ్డది.
హ్మ్. ఇది కూడా మంచిగా సెట్ అయింది. టేబుల్ ఆరెంజ్.
నిన్న పెట్టినవా మేడం?
ఆ!
నిన్న పెట్టినవా?
అహా! నాలుగు రోజులయింది పెట్టి. టేబుల్ ఆరెంజ్ మంచిగా సెట్.
అలా తీసి ఇలా పెట్టిన.
ఆ! ఇప్పుడు ఇదేమో టేబుల్ ఆరెంజి. ఇదేమో ఇదేం చెట్టే? ఇదేం చెట్టు? అంజూరా. ఆ! ఇదేం చెట్టు? చెప్పు.
అలానే సపోటా.
అల్లనేరేడుగా సపోటా. ఆ! పాల సపోటా. ఇది అల్లనేరేడు.
మాట్లాడవా?
ఇదిగో ఇక్కడుంది. ఇది అల్లనేరేడు. ఇది వచ్చేమో ఇదేం మొక్క చెప్పు? జామ. నిలబడు, నీకు కూడా తీస్తా.
మాట్లాడవే, మాట్లాడవే.
<laughs>
దానికి బెట్ట బస్.